బిక్కవోలులోని ప్రసిద్ధ శ్రీ లక్ష్మీ గణపతి ఆలయంలో చవితి ఉత్సవాల ముగింపును పురస్కరించుకుని శాసనసభ్యులు రామకృష్ణారెడ్డి సౌజన్యంతో ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని ఎమ్మెల్యే దంపతులు లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన సతీ సమేతంగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం రామకృష్ణారెడ్డి మాట్లాడారు. బిక్కవోలు ఎన్డీఏ కూటమి నేతలు, భక్తుల సహకారంతో చవితి ఉత్సవాలు విజయవంతంగా నిర్వహించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. అలాగే రాజకీయ పార్టీలకు అతీతంగా గ్రామస్తుల సహకారంతో శ్రీ లక్ష్మీ గణపతి ఆలయ అభివృద్ధికి శ్రీకారం చుట్టి స్వామివారి ఖ్యాతిని దశ దిశలా వ్యాపింపజేసేందుకు కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట చవితి ఉత్సవ కమిటీ అధ్యక్షుడు చాగంటి సాయిబాబారెడ్డి, టీడీపీ నేతలు పాలచర్ల చిట్టిబాబు, పల్లి వాసు, గొర్రెల త్రిమూర్తులు, వెంకటరామారెడ్డి, సత్యదేవానందరెడ్డి, ఆలయ ఈవో భాస్కర్ తదితరులు ఉన్నారు.
మా కమిటీ వారిని సంప్రదించి మీ పేర్లు వారికి అందజేయాల్సిందిగా కోరుతున్నాం.
హలో, శ్రీ లక్ష్మీ గణపతి స్వామి నవరాత్రుల సందర్భంగా ఈ 9 రోజులు కూడా
ఎవరు వృధా చేయొద్దు, మీకు కావాల్సిందే వేసుకోండి. అన్ని దానాల కన్నా అన్నదానం చాలా పవిత్రమైంది. ఈ పవిత్రమైన అన్నదాన కార్యక్రమానికి విరాళాలు ఇచ్చే భక్తులు గుడారంలో మా కమిటీ వారికి అందజేసి శ్రీ లక్ష్మీ గణపతి స్వామి వారి ఆలయం శ్రీ లక్ష్మీ గణపతి స్వామి వారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాం.
ఈ రోజు అన్నదానం చేస్తున్న దాతలు అనపర్తి శాసనసభ్యులు గౌరవనీయులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు, శ్రీమతి మహాలక్ష్మి దంపతులు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ లక్ష్మీ గణపతి స్వామి ఎల్లవేళలా కాపాడాలని కోరి ప్రార్థిస్తున్నాం. దర్శనం చేసుకున్న భక్తులు ప్రతి ఒక్కరు కూడా స్వామివారి
ఇక్కడ వచ్చేసి స్వామివారి అన్నప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. లడ్డూ ప్రసాదం యాభై నిలవడం జరుగుతుంది. చాలా చాలా భక్తులు మా కమిటీ వారి వచ్చి అన్నదాన కార్యక్రమానికి 1000 రూపాయలు ప్రారంభించారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ లక్ష్మీ గణపతి స్వామి వారి ఎల్లవేళలా అలాగే కోటపాడు గ్రామస్తులు అందించిన 100 కేజీల లడ్డు ప్రసాదం కూడా
దయచేసి డస్ట్బిన్ మాత్రమే వేయాలి. వాటర్ ప్యాకెట్ ఎవరు చేతులు
అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్న వారు అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు, మహాలక్ష్మి దంపతులు. వారి సహకారంతో ఈ రోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. వారిని వారి కుటుంబాన్ని శ్రీ లక్ష్మీ గణపతి స్వామి ఎల్లవేళలా కాపాడాలని ప్రార్థిస్తున్నాం.
భోజనం చేసిన ఏర్పాటు చేయడం జరిగింది, గమనించగలరు.
ఈ రోజు
హలో యాదవ్ గారు, రాజమండ్రి గ్రామస్తులు.
దేవుడి పాట 9000 సురేష్ వారిని
మమ సంకల్పిత సకల కార్య దిగ్విజయత.
భోజనం చేసిన ప్రతి ఒక్కరు కూడా ఎదురు జరగాలి. రైస్, సాంబారు, పెరుగు కౌంటర్లు వేరువేరుగా ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి గమనించగలరు. రైస్, సాంబారు, పెరుగు 10 రూపాయలు మాత్రమే. స్వామివారి లడ్డు ప్రసాదం 10 రూపాయలు మాత్రమే.
మైక్ ఒకసారి మైక్ ఒకసారి.
అందరికీ నమస్కారం. ఏదైతే గణేష్ చతుర్థి సందర్భంగా బిక్కవోలు లక్ష్మీ గణపతి ఆలయంలో 9 రోజులుగా అత్యద్భుతంగా గణేష్ నవరాత్రుల కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఉత్సవ కమిటీ, అదేవిధంగా గ్రామంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి నాయకులందరూ సహకారంతో, భక్తుల సహకారంతో, అదేవిధంగా ప్రతిపక్షం యొక్క కార్యకర్తల సహకారంతో, గ్రామస్తుల సహకారంతో అత్యద్భుతంగా 9 రోజులు ఈ కార్యక్రమాన్ని, గణేష్ చతుర్థి కార్యక్రమాలు, నవరాత్రుల కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా ఇవాళ లక్ష్మీ గణపతి ఆలయాన్ని పునర్నిర్మాణం చేయాలనే ఒక ఆలోచనతో కూడా ముందుకు వెళ్తూ ఉంటే, గ్రామంలో రాజకీయాలకు సంబంధం లేకుండా అన్ని రాజకీయ పార్టీల నాయకులు, గ్రామస్తులు కలిసి ముందుకు వచ్చి వాళ్ళ ఆలయాన్ని అభివృద్ధి చేయాలి, నిర్మాణం చేయాలనే ఒక ఆలోచనతో ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. గ్రామస్తుల నుంచి, భక్తుల నుంచి కూడా అపూర్వమైన స్పందన లభిస్తూ ఉంది. తొందరలోనే ఈ కార్యక్రమాన్ని కూడా నిర్మాణం పూర్తి చేసి ఆ లక్ష్మీ గణపతి ప్రతిష్టని దశ దిశలా వ్యాపింపజేసేలాగా స్వామి అనుగ్రహం ప్రసాదించాలని కోరుకుంటూ ఉన్నాం.